వేల నుంచి 1600 వరకు ఎకరాల భూమి ఏదైతే అంటే దాదాపుగా 400 ఎకరాల భూమి ఈ రోజు కబ్జా గురైంది. ప్రధానంగా తార్నాక హబ్సిగూడ ఆ ఏరియాలో మీరు చూసినట్టయితే ఎవరు చూసినా కూడా 1955 నుంచి టిల్ now ఉన్న పహానీలు మీరు ఒకసారి వెరిఫై చేస్తే ఎంత భూమి కబ్జా గురైంది, ఇప్పుడున్న భూమి ఎంత మీరు వాస్తవం లేదు. ఇప్పటికీ ఆ హబ్సిగూడ తార్నాక రేడికాల్లో వస్తే పెద్ద పెద్ద బంగ్లాలు ఈ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వంలో, అదేవిధంగా గత ప్రభుత్వంలో ఈ రోజు చూసినట్టయితే ఆ రాజకీయ నాయకుల అండదండలతో ఈ రోజు కబ్జా గురై పెద్ద పెద్ద హోటళ్ళు, అదేవిధంగా పెద్ద పెద్ద విలాసవంతమైనటువంటి ఈరోజు ఇల్లులు కట్టుకొని ఈ రోజు అక్కడ నివసిస్తున్నారు. కాబట్టి తక్షణమే ఇప్పటి వరకు అయితే హైడ్రా ఏం చేసిందంటే ఎఫ్టీఎల్ ఉన్న భూములను మాత్రమే కూల్చేయడం అనే ఒక ప్రక్రియ పెట్టింది. ఎఫ్టీఎల్లో కాకుండా అన్యాక్రాంతమైనటువంటి భూములు ఏవైతున్నాయో రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ప్రధానంగా యూనివర్సిటీకి సంబంధించిన అయితే మేము విద్యార్థి సంఘాలుగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థి సంఘాలుగా యూనివర్సిటీలో ఉన్నటువంటి భూములు ఏవైతే 400 ఎకరాల భూములు ఈ రోజు అన్యాక్రాంతమైంది. కాబట్టి తక్షణమే ఈ హైడ్రా కమిషనర్ గారు, అదేవిధంగా ప్రభుత్వం వీటి మీద దృష్టి పెట్టి ఈ కబ్జాకు గురైన భూమిని మొత్తం కూల్చేసి, ఆ భూములను కూల్చేసి దాన్ని స్వాధీనం చేసుకొని అదే విద్యార్థులకు ఉపయోగకరంగా ఉండేటట్టుగా యూనివర్సిటీ పెద్ద ఎత్తున ఈరోజు విస్తరించి ఈరోజు దాన్ని చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా కోరుకుంటున్నాం.